మన Tirumala Vaibhavam ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వినబోయేది విష్ణు పురాణం 33వ అధ్యాయం. ఇది లంకా యుద్ధానికి పునాది వేసిన అధ్యాయం. ఇందులో రాముడు ధర్మయుద్ధ నియమాలను ప్రకటించాడు. రావణుడి వద్దకు చివరిసారి శాంతి దూతను పంపాడు మరియు యుద్ధమనే అగ్నికి ముందు శాంతి సూత్రాన్ని స్థాపించాడు. సేతుబంధనం పూర్తయింది. సముద్రం మృదువుగా మారి రామచంద్రుడి సైన్యానికి మార్గమిచ్చింది. రాముడు వానర సైన్యమంతా ముందుకు నడిపించాడు. సముద్రం దాటి గర్జిస్తూ జయధ్వనులతో లంక తీరం తాకింది సేన. వానరులు ఉత్సాహంతో నిండిపోయారు. కొంతమంది రాళ్లు మోస్తూ, మరికొందరు చెట్లను విసురుతూ, మరికొందరు శంఖం ఊదుతూ రాముని జయమంత్రం జపించారు. రాముడు ఆ శబ్దాల మధ్య ప్రశాంతంగా నిలబడి అన్నాడు, ఇది యుద్ధం కాదు, ఇది ధర్మ పరీక్ష. మన చేతిలో శక్తి ఉన్నంతవరకు శాంతియత్నం చెయ్యాలి. అతను సభను పిలిచాడు. సుగ్రీవుడు, హనుమంతుడు, అంగదుడు, జాంబవంతుడు అందరూ సమక్షంలో నిలబడ్డారు. రాముడు అన్నాడు, ధర్మానికి 4 మార్గాలున్నాయి. మొదట సామం, తరువాత దానం, తరువాత భేదం, చివరగా మాత్రమే దండం. రావణుని వద్దకు ముందు శాంతి దూతను పంపుదాం. విభీషణుడు ముందుకు వచ్చాడు. ప్రభూ, నా అన్నను నేను బాగా తెలుసు. అతనిలో ఇంకా కొంత సద్బుద్ధి మిగిలి ఉండవచ్చు. దూతగా నన్ను పంపించు. రాముడు చిరునవ్వుతో అన్నాడు, విభీషణా, నీ హృదయం శాంతియుతం, కాని రావణుని హృదయం అహంకారంతో నిండి ఉంది. నీ ప్రాణం నాకు విలువైనది. దూతగా హనుమంతుడు వెళ్తాడు. హనుమంతుడు లంకలో ప్రవేశించాడు. రావణుని సభలో గర్జించాడు. రావణా, రాముడు నీతో యుద్ధం కోరడం లేదు. సీతామాతను గౌరవంగా తిరిగి అప్పగించు. అది నీకు కీర్తి తెస్తుంది, నాశనం కాదు. సభలో మౌనం అలుముకుంది. కాని క్షణానికే రాక్షసులు గర్జించారు, ఈ వానరుడు మాకు ఉపదేశం చేస్తాడా? రావణుడు హనుమంతుడి వైపు చూసి అన్నాడు, నన్ను భయపెట్టాలనుకుంటున్నావా? సీత నా బంధం. రాముడు నాపై యుద్ధం చెయ్యాలంటే లంక తలుపులు తెరచి రావాలి.
హనుమంతుడు ప్రశాంతంగా సమాధానమిచ్చాడు. రాముని బాణం నీ అహంకారాన్ని చీల్చుతుంది, కాని నీవు పశ్చాత్తాపం చెందితే రాముడు క్షమిస్తాడు. అతను లంకను విడిచి తిరిగి రాముడు వద్దకు వచ్చి అన్నాడు, ప్రభూ, రావణుని మనసు రాళ్లకన్నా గట్టి, అతను వినలేదు. రాముడు నిశ్శబ్దంగా ఆకాశాన్ని చూశాడు. శాంతి మార్గం ముగిసింది అన్నాడు. ఇప్పుడు ధర్మానికి దండ మార్గమవసరం. వానర సైన్యంలో ధ్వనులు మారాయి. సన్నద్ధత మొదలయ్యింది. నీలుడు, నలుడు దళాలను అమర్చారు. హనుమంతుడు ముందరి దళంలో, అంగదుడు మధ్యమ దళంలో, జాంబవంతుడు వెనుక దళంలో నియమించబడ్డారు. రాత్రివేళ రాముడు సైన్యం మధ్య నడిచాడు. గాయపడిన వానరులకు ఔషధాలు అందిస్తున్న వైద్యులను చూశాడు. ప్రతి ప్రాణి కాపాడబడాలి, యుద్ధం చేసినా కరుణతో చెయ్యాలి. ప్రభాత సూర్యోదయం వేళ లంకా ద్వారాల వద్ద శంఖధ్వని మ్రోగింది. భేరీలు గర్జించాయి. రాముని సైన్యం గర్జించింది. రావణుడు తన రథంపై ఎక్కి నల్ల మేఘంలా దర్శనమిచ్చాడు. రాక్షస సైన్యం మ్రోగింది. వానర సైన్యం గర్జించింది. రాముడు బాణం తీసి ఆకాశం వైపు వదిలాడు. ఆ బాణం ఆకాశంలో అగ్నిలా ప్రకాశించి యుద్ధానికి ప్రారంభ సంకేతమిచ్చింది. ఈ అధ్యాయం బోధనం. రాముడు చూపిస్తాడు, శాంతి ప్రయత్నం విఫలమైనప్పటికీ యుద్ధంలో కూడా కరుణ అవసరం. హనుమంతుడు నేర్పుతాడు, సత్యాన్ని ధైర్యంగా చెప్పాలి, కాని ద్వేషం లేకుండా. విభీషణుడు గుర్తుచేస్తాడు, శత్రువు కూడా ఒక బంధువు కావచ్చు, కాని సత్యం ముందే నిలవాలి. రామసేన మనకు నేర్పుతుంది, ఐక్యతలో ఉన్నప్పుడు అసాధ్యమనేది ఉండదు. ఇది విష్ణుపురాణం 33వ అధ్యాయం. లంకా శిబిరం, శాంతి దౌత్యం, యుద్ధ ప్రారంభఘట్టం. తరువాతి భాగంలో మనం ఇంద్రజిత్ అస్త్రమాయలు, నాగపాస బంధనం, ఔషధ పర్వతయాత్ర వినబోతున్నాం.
విష్ణుపురాణం 34వ అధ్యాయం. ఇది లంక యుద్ధంలో ఒక అద్భుతమైన, హృదయాన్ని కదిలించే ఘట్టం. ఇంద్రజిత్ మాయలు, రామలక్ష్మణుల నాగపాశబంధనం, గరుత్మంతుని విమోచనం మరియు ధైర్యం, విశ్వాసం, నామస్మరణ ఎంతటి అడ్డంకినైనా తొలగేస్తాయో చూపే ఘట్టమిది. యుద్ధం కొనసాగుతోంది. లంకా ద్వారాల దగ్గర రామసేన, రాక్షససేన ఒకరికొకరు ఎదురు నిలుస్తున్నాయి. వాయువుల్లో అగ్నిపుంజాలు, భూమిపై ధూళిపొగలు, సముద్ర తీరాలపై నినాదాలు. రాముని పక్కన సుగ్రీవుడు, అంగదుడు, హనుమంతుడు ధైర్యంగా నిలబడి ఉన్నారు. సాయంత్రం వేళకు లంకాసీమపై మబ్బులు కమ్ముకున్నాయి.
ఆ మబ్బుల్లోంచి మాయమూర్తిలా ప్రవేశించాడు ఇంద్రజిత్. అతడు రావణుని కుమారుడు. యుద్ధంలో మాయాతంత్రాలకే ప్రసిద్ధి. అతడు గగనంలోంచి దూసుకొచ్చి శక్తుల మేళవింపుతో ఒక కొత్త అస్త్రాన్ని సంధించాడు. అది నాగపాశం. ఒక్క క్షణంలోనే ఆకాశం సర్పాల చలనంతో నిండిపోయింది. వాటి శరీరాలు అగ్నిగా ప్రకాశిస్తూ రామలక్ష్మణులను చుట్టుముట్టాయి. రాముడు క్షణం కూడా తడబడలేదు. కాని సర్పబంధనం గట్టిగా బిగుసుకుపోయింది. వానరసేన కంగారు పడింది. రామా, లక్ష్మణా అని అరిచారు. హనుమంతుడు ముందుకు పరిగెత్తాడు. కాని శక్తుల కాంతి అతన్ని వెనక్కి నెట్టింది. జాంబవంతుడు ప్రశాంతంగా అన్నాడు, ఇది మాయాశక్తి, ఇది మన పరీక్ష. ధర్మాన్ని అనుసరించేవారికి దైవానుగ్రహం తప్పక వస్తుంది అని. వానర సైన్యం దిగులు చెందింది. కొంతమంది రాళ్లను విసిరారు, మరికొంతమంది పూలను సమర్పించారు. అంతా ఒకే స్వరంతో రామా రామా అని నినదించారు. ఆ జపధ్వని ఆకాశం దాకా విస్తరించింది. అప్పుడొక దివ్య కాంతి ఆకాశంలో దర్శనమిచ్చింది. అది గరుత్మంతుడు, విష్ణువాహనుడు. అతని రెక్కల కాంతితో అంధకారం తొలగిపోయింది. ఆకాశం శాంతమైంది. సర్పాలు భయంతో వెనక్కు తగ్గాయి. గరుత్మంతుడు దివ్య వాయువుతో నాగపాశాన్ని చీల్చి పారేశాడు. రాముడు కళ్లను తెరిచాడు. అతని ముఖంలో ప్రశాంతమైన చిరునవ్వు ఉంది. గరుత్మంతుడా, నీవు సమయానికొచ్చావు అన్నాడు. గరుత్మంతుడు నమస్కరించి అన్నాడు, ప్రభూ, మీరు బంధించబడడం కేవలం లోకహితార్థం. దైవశక్తి భయాన్ని తొలగించి భక్తుల మనస్సులో విశ్వాసాన్ని నింపాలి అనేది నీ లీల. లక్ష్మణుడు రాముని పక్కన నిలబడి తల వంచాడు. వానరసేన ఆనందంలో కన్నీళ్లు పెట్టుకుంది. రాముడు మళ్లీ నిలబడ్డాడు అని ఘోషించారు. ఇంద్రజిత్ తన మాయా ప్రయత్నం విఫలమవడంతో వెనక్కి వెళ్ళిపోయాడు. లంకలోని రాక్షసులు ఆశ్చర్యపడ్డారు. రాముడు మానవుడు కాదు, అతడు దేవుడు అని ఎవరో చప్పునన్నారు. రాముడు సైన్యమధ్య ప్రసంగించాడు. మాయ మన మనస్సులో మొదలవుతుంది. భయమే నిజమైన బంధనం. భక్తి, విశ్వాసం, నామస్మరణ మాత్రమే దాన్ని చీల్చగలవు అని. వానరులు మౌనంగా విన్నారు. హనుమంతుడు నిశ్శబ్దంగా రాముని పాదాలను తాకాడు. ప్రభూ, ఈ యుద్ధం ధర్మయుద్ధం అవుతుందని ఇప్పుడు నాకు స్పష్టంగా తెలిసింది అన్నాడు. రాత్రి సమయం. వానర శిబిరంలో గాయపడిన వారికి సేవ జరుగుతోంది. జాంబవంతుడు ఆకాశం వైపు చూపించి అన్నాడు, ఇంకా పెద్ద పరీక్ష ముందుంది. ఔషధ పర్వతాన్ని గుర్తుపెట్టుకోండి. దేవతలు మనకు సహాయం చేస్తారు. హనుమంతుడు నిశ్శబ్దంగా తల ఊపాడు. తనలో ఒక నిశ్చయం పుట్టింది.
ఈ అధ్యాయం బోధనం: నాగపాశం మనలోని భయాల సంకేతం. వాటిని విరిచేది బలం కాదు, విశ్వాసం. గరుత్మంతుడు సూచిస్తోంది, భయం మీద భక్తి జయిస్తుంది. రాముడు నేర్తుతాడు, యుద్ధం బయట కాదు, మనస్సులో జరుగుతుంది. విశ్వాసం ఉంటే అంధకారం కూడా కాంతిగా మారుతుంది. ఇది విష్ణుపురాణం 34వ అధ్యాయం. ఇంద్రజిత్ మాయలు, రామలక్ష్మణుల బంధనం, గరుత్మంతుని విమోచనం మరియు ధైర్యం, విశ్వాసం, నామస్మరణం ఎంతటి అడ్డంకినైనా తొలగిస్తాయో చూపే ఘట్టమిది. తరువాతి భాగంలో మనం రాక్షస సేనాధిపతుల పతనం, కుంభకర్ణ మేల్కోవడం మరియు మహాయుద్ధం పీఠిక గురించి వినబోతున్నాం.
విష్ణుపురాణం 35వ అధ్యాయం. ఇది లంకాయుద్ధంలో అత్యంత ఉగ్రతతో కూడిన దశ. రాక్షస సేనాధిపతుల పతనం, కుంభకర్ణుని మేల్కొలుపు మరియు రామ కుంభకర్ణ సమరం. ఇది కేవలం యుద్ధం కాదు, ధర్మం మరియు అధర్మం మధ్య జరిగిన ఒక మహాపరీక్ష. ప్రభాతవేళ లంకా ద్వారాల వద్ద యుద్ధఘోషలు మోగాయి. సముద్రతీరాన్ని తాకే అలల్లా వానరసేన గర్జించింది. రాముడు తన సైన్యాన్ని పరిశీలించి అన్నాడు, ఇది కేవలం యుద్ధం కాదు, ఇది ధర్మ పునరుద్ధరణ. మొదట యుద్ధరంగంలో ప్రవేశించినవాడు ధూమ్రాక్షుడు. భీకరమైన రూపం, అగ్నివలయంతో ఆవరించిన రథం. అతడు, రామా, నీ అంతం ఈరోజే అని గర్జించాడు. అయితే హనుమంతుడు గిరిశిలను లేపి ఒక్క దెబ్బతో ధూమ్రాక్షుణ్ణి నేలకూల్చాడు. యుద్ధరంగం మళ్లీ జయధ్వనులతో మార్మోగింది. తరువాత వచ్చాడు వజ్రదంష్ట్రుడు. అతని దాడులు వానరసేనను తాత్కాలికంగా వెనక్కు నెట్టాయి. అంగదుడు ముందుకు దూసుకొచ్చి ఒక దివ్యశిలతో అతని రథాన్ని ధ్వంసం చేశాడు. వజ్రదంష్ట్రుడు నేలపై కూలిపోయాడు. సైన్యం హర్షధ్వనాలు చేసింది. రావణుడు ఈ వరుస ఓటములతో కోపావేశానికి లోనయ్యాడు. అతను తన అత్యంత విశ్వాస సేనాధిపతి ప్రహస్తుడిని పంపించాడు. ప్రహస్తుడు అహంకారంతో నిండినవాడు. అతడు రాముణ్ణి ఎదుర్కోవడానికి ముందుకు దూసుకొచ్చాడు. అయితే విభీషణుడు నీలునికి రహస్యంగా మార్గం చూపాడు. ఆ మార్గంలో నీలుడు శిలలను విసిరుతూ ప్రహస్తుని సైన్యాన్ని ఛిద్రం చేశాడు. చివరికి ప్రహస్తుడు కూడా రామబాణంతో నేలమట్టమయ్యాడు. లంకలో నిశ్శబ్దం. రావణుడు కోపంతో గర్జించాడు, నా సైన్యమంతా వృధా. ఇప్పుడు నిద్రలో ఉన్న అతణ్ణి మేల్కొల్పాలి.
అతను మంత్రులను పిలిచాడు. కుంభకర్ణుడు మాత్రమే ఈ సైన్యాన్ని రక్షించగలడు. వేలమందు ఢంకాలు మోగించారు. పర్వతమంత దేహం కదిలింది. కుంభకర్ణుడు క్రమంగా మేల్కొన్నాడు. అతడు కనులు తెరచి అన్నాడు, అన్నా రావణా, ఎందుకు నన్ను మేల్కొల్తావు? రావణుడు అన్నాడు, రాముడు లంకను జయించబోతున్నాడు, నీవే నా భరోసా. కుంభకర్ణుడు చిరునవ్వు నవ్వి అన్నాడు, అన్నా, నీవు తప్పు చేశావు. సీతను తిరిగివ్వడం నీకు మేలు చేసేది. కాని ఇప్పుడు నువ్వు ధర్మానికి విరోధం చేశావు. నాకు నీపై ప్రేమ ఉంది, కాని రాజ్యభారం నా బాధ్యత అని చెప్పి తన భుజాలపై భారీ గదను ఎత్తుకున్నాడు. లంకా ద్వారాలు కంపించాయి. కుంభకర్ణుడు యుద్ధరంగంలో ప్రవేశించాడు. వానరులు భయంతో వెనక్కు తొంగిచూశారు. ఆ భీకర శరీరాన్ని చూసి హనుమంతుడు పర్వతాన్ని ఎత్తాడు. అది కుంభకర్ణుని మీద పడినా అతడు కదలలేదు. అతడు వానరులను చేత్తో పట్టి విసిరేశాడు. సముద్ర తీరం వణికిపోయింది. రాముడు యుద్ధరంగంలో ప్రవేశించాడు. అతని కళ్లలో శాంతి, కాని కరుణతో కూడిన కోపం. కుంభకర్ణా, నీలో ధర్మ వివేకముంది, కానీ నువ్వు అధర్మానికి సహకరించావు. ఇప్పుడు నీకు విముక్తి లభించాలి అని చెప్పి రాముడు తన ధనస్సును బిగించాడు. మొదటి బాణం కుంభకర్ణుని భుజాన్ని తెంచింది. రెండవది అతని పాదాన్ని కత్తిరించింది. చివరిగా రాముడు దివ్యబాణాన్ని సంధించాడు. అది కుంభకర్ణుని శిరస్సును చీల్చి సముద్రంలో పడేసింది. భూమి వణికింది. లంక నిశ్శబ్దమైంది. దేవతలు పుష్పవర్షం కురిపించారు. వానరసేన జయధ్వనును చేసింది. రావణుడు ఆ వార్త విని మూగబోయాడు. అతని కళ్లలో నీళ్లు, గుండెల్లో అగ్ని. నా సోదరుడు నాకోసం చనిపోయాడు, కాని నేను వెనక్కు తగ్గను అన్నాడు. విభీషణుడు మౌనంగా కూర్చున్నాడు. తన మనసులో మాత్రం రాముని ధర్మంపై గౌరవం మరింత పెరిగింది. ఈ అధ్యాయం బోధనం. కుంభకర్ణుడు నేర్పుతాడు, శక్తి ఉన్నవాడు ముందుగా ధర్మాన్ని ఆలోచించాలి. రాముడు చూపిస్తాడు, శత్రువు కూడా ధర్మవీరుడైతే అతనికి గౌరవం ఇవ్వాలి. ప్రహస్తుడు, ధూమ్రాక్షుడు, వజ్రదంష్ట్రులు పతనాలు గుర్తుచేస్తాయి. అహంకారానికి అంతం తప్పదు. విజయం అనేది బలంతో కాదు, న్యాయంతో స్థిరమవుతుంది.
ఇది విష్ణుపురాణం 35వ అధ్యాయం. రాక్షస సేనాధిపతుల పతనం, కుంభకర్ణుని మేల్కొలుపు మరియు రామ కుంభకర్ణ సమరం. తరువాతి భాగంలో మనం ఇంద్రజిత్ శక్తి ప్రయోగం, లక్ష్మణ సంకటావస్థ మరియు ఔషధపర్వత యాత్ర పీఠిక వినబోతున్నాము.
విష్ణుపురాణం 36వ అధ్యాయం. ఇది రాముడు లంక యుద్ధానికి సిద్ధమవుతూ సముద్రారాధన, సేతు నిర్మాణం, విభీషణ శరణాగతి మరియు ధర్మ విజయ సంకల్పం స్థిరపరిచిన అద్భుతమైన అధ్యాయం. ప్రభాతకాంతి సముద్ర తీరాన్ని తాకుతుంది. రాముడు మహేంద్రగిరి పర్వత శిఖరంపై నిలబడి తూర్పు దిశగా చూస్తున్నాడు. అతని హృదయంలో సీతా దుఃఖం ఇంకా సజీవంగా ఉంది. కాని ఆ దుఃఖంలోపలే ఒక సంకల్పం ఉప్పొంగుతుంది. అది ఇక ధర్మం నిలబడాలి. హనుమంతుడు, అంగదుడు, సుగ్రీవుడు ఆయన పక్కనే ఉన్నారు. హనుమంతుడు నమస్కరించి చెప్పాడు, ప్రభూ, సముద్రాన్ని దాటే మార్గం చూపించుము. రాముడు నిశ్చలంగా సమాధానమిచ్చాడు. సముద్రం కూడా ప్రకృతి దేవుడు. అతని అనుమతి లేకుండా ఈ యుద్ధం ప్రారంభం కాదు. ధర్మపథంలో ముందడుగు వేయాలంటే ప్రకృతిని గౌరవించాలి. 3 రోజులు రాముడు ఉపవాసం ఉండి సముద్రదేవుణ్ణి ధ్యానించాడు. గాలి స్తబ్దమైంది. వానరసేన కూడా శ్వాస ఆపి నిలిచింది. మూడవ రోజు సముద్రంలో ఒక కాంతి ప్రసరించింది. సముద్రదేవుడు ప్రత్యక్షమై మృదువుగా అన్నాడు, రామా, నీలుడు నలుడు మీ సైన్యంలో ఉన్నారు. వారే నీకు వంతెన నిర్మిస్తారు. రాముడు తల వంచి నమస్కరించాడు. ప్రకృతి సహకారం దొరికిన చోట విజయం సులభం. తరువాత రాముడు వానరసేనకు ఆజ్ఞాపించాడు, ప్రతి రాయి, ప్రతి వృక్షం నా నామంతో నింపండి. నీలుడు నలుడు సైన్యాన్ని నడిపారు. వానరులు ఉత్సాహంతో రాళ్లు సముద్రంలో వేశారు. వింతేమిటంటే రామనామం వ్రాసిన ప్రతి రాయి నీటిమీద తేలింది. అది భక్తి బలం, విశ్వాసం యొక్క శాస్త్ర ప్రతీకం. హనుమంతుడు సంతోషంతో అరిచాడు, జై శ్రీరామ! ఈ సేతువు కేవలం రాళ్లతో కాదు, విశ్వాసంతో కట్టబడింది. లంకలో గూఢచారులు ఆ వార్త చెప్పగానే రావణుడు మండిపోయాడు. రాముడు సముద్రం దాటాడా? ఇది అసంభవం అని కేకలేశాడు. సభలో విభీషణుడు మాత్రం నిలబడి అన్నాడు, అన్నా, రాముడు సాధారణుడు కాదు. ఆయన ధర్మస్వరూపం. సీతాదేవిని తిరిగి ఇవ్వి, లంక నిలుస్తుంది.
రావణుడు ఆ మాటలపై కోపంతో గర్జించాడు. నీవు ద్రోహి విభీషణ, లంకలో నీకు స్థానం లేదు. విభీషణుడు కన్నీరు తుడుచుకుని రామచరణం వైపు ఎగిరిపోయాడు. సముద్రతీరంలో రాముడిని చూసి నమస్కరించాడు. ప్రభూ, నేను రావణుడి తమ్ముడును, కాని నా హృదయం ధర్మానికే చెందింది. నన్ను శరణు గ్రహించు. రాముడు చిరునవ్వుతో అన్నాడు, విభీషణ, శత్రువైనా శరణాగతుడైనప్పుడు వదలరాదు. నీ సత్యతే నీ రక్షణ. వానరసేన ఆనందంతో అరుస్తూ విభీషణుణ్ణి స్వాగతించింది. జాంబవంతుడన్నాడు, ఇప్పుడు ధర్మం మావైపే ఉంది. రాముడు లంకవైపు చూశాడు. ఆ చూపులో శాంతి ఉంది, కాని ఆ శాంతిలో దాగి ఉంది శౌర్యం. ఇది ప్రతీకారం కాదు అని అన్నాడు. ఇది సత్యయుద్ధం, అధర్మానికి శరణ్యమివ్వని ధర్మ ప్రతిజ్ఞ. సేతు నిర్మాణం పూర్తయిన రోజు ఆకాశం గర్జించింది. సముద్రతీరంలో రాముడి బాణం ఆకాశంలో మెరిసింది. దేవతలు పూలవర్షం కురిపించారు. వాయుదేవుడు అశ్వాల శబ్దంలా గాలిని ఊదాడు. వానరసేన కీర్తనలతో లంకవైపు అడుగులేసింది. ప్రతి అడుగు ధర్మానికి సాక్ష్యం, ప్రతి శబ్దం రామనామానికి ప్రతిధ్వని. రాముడు సముద్రం దాటి లంకను చూశాడు. సీతా, నీకోసం నేను వస్తున్నాను. నిన్ను తాకే ప్రతి బాధ ఈ యుద్ధంలో నాశనమవుతుంది. విభీషణుడు మృదువుగా అన్నాడు, ప్రభూ, నీ బాణాలు లంకను మాత్రమే కాదు, రావణుని అహంకారాన్ని చీల్చబోతున్నాయి. రాముడు చిరునవ్వుతో తలూపాడు. ధర్మం ఎప్పుడు మౌనం దాటిపోతుందో అప్పుడా మౌనం స్వరమవుతుంది. అదే రామబాణం. ఈ అధ్యాయం సారం: సముద్రారాధన, ప్రకృతికి గౌరవనిచ్చిన యుద్ధమార్గం, సేతు నిర్మాణం, భక్తి, బుద్ధి, బలం మేళవింపు, విభీషణ శరణాగతి, ధర్మం వైపు మళ్లిన మనసుకు రక్షణ, రామసంకల్పం, ప్రతీకారానికి మించిన ధర్మ ప్రయాణం. ఇది విష్ణు పురాణం 36వ అధ్యాయం, రాముని సముద్రారాధన, సేతు నిర్మాణం, విభీషణ శరణాగతి, ధర్మ విజయం పీఠిక. తరువాయి భాగంలో మనం వినబోయేది లంకయుద్ధం ప్రారంభం, రాక్షససేన ఘోర సమరం మరియు రామబాణ ధర్మ ప్రవాహం. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. క్రింది డిస్క్రిప్షన్లో ఉన్న మన Tirumala Vaibhavam వాట్సాప్ ఛానల్ లింకు ద్వారా తప్పక మన వాట్సాప్ ఛానల్లో చేరండి. ఓం నమో నారాయణాయ.